గణపతయే నమః. ఐం సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. మా పూర్వజన్మ సుకృతాను అనుసారం ఆనంద భారతి వారి దర్శనము, మహారాజు వారి దర్శనము మాకు జరిగింది. స్వామివారి సంకల్పంతో, అమ్మవారి అనుగ్రహంతో, అమ్మవారు కోరుకుని నెలకొన్న ప్రదేశం ఇది ఒక్కటే. ఒక్క కాశీలో తప్ప భూగృహపు వారాహ రూపం ఎక్కడా మనకు ఉండదు. అటువంటి వారాహ రూపం అందున శ్వేతవరాహ కల్పానికి సంకేతికంగా ఇక్కడ అమ్మవారు ప్రత్యంగిరాదేవితో కలిసి ఉండడం అనేది అపరూపమైనటువంటి శక్తిపీఠంగా విరాళజిల్లుతున్నది. స్వామివారి యొక్క మంత్రబలము, స్వామివారికి అమ్మవారి మీద ఉన్నటువంటి అనుగ్రహానికి ఇది ప్రత్యక్ష నిదర్శనము అని చెప్పేదానికి ఒకటి వటుడు ఇంతై అంతై అంతంతై అన్నట్లుగా ఇది దినదిన ప్రవర్ధమానం జరుగుతోంది. స్వామివారి దివ్య ఆశీస్సులతో మాతగారు కూడా తన యొక్క శక్తియుక్తులనంతా ఇక్కడ ధారపోస్తూ అద్భుతమైనటువంటి యజ్ఞాల నిర్వహణ, గోసేవ, నిరంతర అన్నదాన సేవ లాంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. దాదాపు పద్దెనిమిది ఇరవై వరకు ఉండి సాధనలు చేసుకునే దానికి అవసరమైన గదులు ఉన్నాయి. భవిష్యత్తులో ఎంతమంది అయినా వచ్చి ఉండేదానికి వీలైనటువంటి నిర్మాణాలు కూడా ఇక్కడ జరుగుతాయి జరుగుతాయి జరిగి తీరుతాయి. అంత గొప్పదైనటువంటి ఈ క్షేత్రానికి తిరుపతికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు దర్శించుకోవాలని ఆ వెంకటేశ్వర అనుగ్రహంతో పాటు శ్వేతవారాహి అమ్మవారి అనుగ్రహం అపురూపమైనది, గొప్పది. సాధారణంగా ఎక్కడైనా వారాహి మాత దర్శనము చాలా కొద్ది సమయము మాత్రమే ఉంటుంది. శ్వేతవారాహి దర్శనము నిత్యము జరుగుతోంది. మంచి దీపధూప నైవేద్యాలతో కార్యక్రమాలు జరుగుతున్నాయి. నిరంతర హోమం జరుగుతోంది. అది ప్రధానంగా ఈ క్షేత్రానికి గొప్ప ఆకర్షణకరమైన మంత్రం. అద్భుతమైనటువంటి గోసేవ జరుగుతోంది. నిరంతర అన్నదానము జరుగుతోంది. మొన్న వచ్చిన వరదలకు చుట్టుపక్కల గ్రామస్తులు అనేక మందికి అనేక విధాలుగా మందులు అందించడంతో పాటు, ఆహార వస్త్రాలు అందించడంతో పాటు, ప్రభుత్వానికంటే ముందు అమ్మవారి పీఠం ఉంది, శ్రీపీఠం ఉందన్నటువంటిది జనాలలోకి చేరేటట్టుగా స్వామివారి సంకల్పంతో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దర్శించుకొని ఆ వారాహి మాత అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.